Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊర్లో కృష్ణయ్య అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. అతనికి చాలా ఆవులుండేవి. వాటిని చూసుకోవడానికి సత్తయ్య అనే పనివాడు కూడా ఉండేవాడు. ఒకరోజు
కానివ్వండి కానివ్వండి, త్వరగా ఆవుని పైకెక్కించండి. అయ్యగారు, ఆ ఆవు దూడల్ని వదిలిలేకపోతుందయ్యా, కొంచెం తమరు ఆలోచించండి అయ్యా. ఇంకేం ఆలోచించాలి సత్తయ్యా, ఇది ఇప్పటికే చాలా ముసలిదైపోయింది, పాలు ఇవ్వడం కూడా ఎప్పుడో మానేసింది. ఇంకా దీన్ని ఊరికే కూర్చోబెట్టి మేపడానికి నేనేమన్నా పిచ్చోడ్నా? అది కాదయ్యా, తల్లి బిడ్డలను వేరు చేయడం పాపమయ్యా. వయసైపోయిన ఆవుని కసాయి కొట్టుకు పంపించడం అనేది లోకంలో అందరూ చేసేదే కదా. అనవసరంగా నాతో వాదించడం మానేసి ముందు దాన్ని తీసుకెళ్లేది చూడు
అని కృష్ణయ్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సత్తయ్య చేసేదేమీ లేక ఆవుని కసాయి కొట్టుకు తీసుకెళ్ళడానికి ట్రక్ ఆటో ఎక్కించాడు. బిడ్డను వదిలి వెళ్ళడం ఇష్టం లేక బరువెక్కిన హృదయంతో మౌనంగా కన్నీరు పెట్టుకుంటూ ఆటో ఎక్కింది ఆవు. ఆటో ముందుకు కదలగానే ఆ ఆవు ఆలోచనలో పడి ఇప్పటికి సరిగ్గా 15 ఏళ్ల క్రితం జరిగింది గుర్తు చేసుకుంటుంది.
రే సత్తయ్య, కొత్తగా కొన్న ఆవుకి మేత వేశావా? అయ్యో లేదయ్యా, అమ్మగారు పని మీద బయటికి వెళ్ళి రమ్మంటే వెళ్ళి ఇప్పుడే వస్తున్నానయ్యా. ఈ సాకులే చెప్పొద్దనేది. ముందు ఆ ఆవులకు మేత వేసి ఎక్కడికైనా వెళ్ళు. ముఖ్యంగా ఈ కొత్త ఆవుకి గడ్డి కుడితి కొంచెం ఎక్కువగా పెట్టు. అట్టాగేనయ్యా.
నేనంటే మా యజమానికి ఎంత ఇష్టం
అనుకుంటూ యజమాని అన్న మాటలకి పొంగిపోతుంది ఆవు. అలా ఆవుకి మిగతా ఆవుల కన్నా ఎక్కువగా మేత వేస్తూ దాన్ని చాలా బాగా చూసుకునేవారు. ఒకరోజు దానికి జ్వరం వచ్చింది.
అయ్యా అయ్యా, ఆ కొత్త ఆవుకి జ్వరం బాగా ఎక్కువగా ఉందయ్యా. పొద్దుట్నుంచి పచ్చి గడ్డే ముట్టలేదయ్యా.
సత్తయ్య మాటలు వినగానే భయపడిన కిష్టయ్య వెంటనే లేచి ఆవు దగ్గరకు వెళ్ళాడు.
అయ్యో, దీని ఒళ్ళు ఇంతలా కాలిపోతుంది. అయినా పొద్దుటి నుంచే దీనికి జ్వరం అయితే ఈ విషయం ఇప్పుడా చెప్పేది? క్షమించండి అయ్యా, పొద్దున కొంచెం నీరసంగానే ఉందయ్యా. జ్వరం అయితే ఇప్పుడిప్పుడే వచ్చింది. జ్వరం ఇప్పటికిప్పుడు ఎలా వస్తుంది? నీ కళ్ళబొల్లి కబుర్లు పక్కన పెట్టి వెంటనే వెళ్ళి వైద్యుని తీసుకొనిరా
అని కిష్టయ్య చెప్పగా వెంటనే సత్తయ్య వెళ్ళి వైద్యుణ్ణి వెంటబెట్టుకొని వచ్చాడు. వైద్యుడు ఆవుని బాగా పరిశీలించి కావాల్సిన మందులిచ్చి వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకు అది తిరిగి ఆరోగ్యవంతురాలయ్యింది. యజమాని కిష్టయ్య తన మీద చూపించేదంతా నిజమైన ప్రేమ అనుకొని అది కూడా కిష్టయ్యపై ఎంతో అభిమానాన్ని పెంచుకుంటుంది. అలా ఒక సంవత్సరం గడిచింది. ఒకరోజు,
అయ్యగారు, మన కొత్త ఆవుకి ఆడదూడ పుట్టిందయ్యా. ఆడదూడ పుట్టిందా? ఎంత అదృష్టం! ఏమే శాంతం, త్వరగా ఎర్ర నీళ్లు తీసుకొని రావే
అని సంతోషంగా వాళ్ళంతా ఆ ఆవు దగ్గరికి వెళ్ళారు. కిష్టయ్య భార్య శాంతమ్మ ఆవు దూడకి ఎర్ర నీళ్ళతో దిష్టి కూడా తీసింది.
ఈ 2 రోజులు ఇంటి నిండా జున్నుపాలే జున్నుపాలే అయ్యగారు. అవునవును, ఈ విషయం చుట్టుప్రక్కల వారికి తెలిసిందంటే జున్నుపాల కోసం అందరూ ఎగబడతారు.
అలా అనుకుంటూ వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు నుంచి ఆ ఆవును మరింత ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. ఒకరోజు దూడ చాలా దిగులుగా ఉంది. దాంతో తల్లి ఆవు ఇలా అంది.
ఏమైంది చిట్టి తల్లి, ఎందుకలా ఉన్నావు? పోమ్మా, మన యజమాని వైఖరి నాకేమాత్రం నచ్చడం లేదు. కనీసం నన్ను కడుపు నిండా పాలు కూడా తాగనివ్వడు. తప్పమ్మా, అలా అనకూడదు. మనల్ని ఆదరించి మనకు ఆశ్రయం ఇచ్చి ఇంత మేత వేస్తున్నాడు. ఆయనకి ఏమివ్వగలం ఈ పాలు తప్ప? నువ్వు చాలా అమాయకురాలివమ్మా. ఏదో కొంచెం గడ్డి పెట్టి నీ దగ్గర చుక్క పాలు కూడా మిగల్చకుండా పిండుకుంటున్నాడు. ఈ పాలే ఇవ్వలేనప్పుడు మన పరిస్థితి ఏమవుతుందో ఆలోచించు. ఏమి కాదు, మన యజమాని చాలా మంచోడు, మనల్ని బాగా చూసుకుంటాడు కూడా. నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచించుకు.
చెప్తే వినవు, మనల్ని ఇంకా దేవుడే కాపాడాలి
అని బాధగా నిట్టూర్చింది దూడ. తల్లి ఆవు దూడ మాటల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ ఆవు ఒక్కో సంవత్సరానికి ఒక్కో దూడని కంటూ వచ్చింది. యజమాని కిష్టయ్య ఆడదూడల్ని ఉంచుకొని మగదూడల్ని అమ్మేస్తూ ఉన్నాడు. అందుకు ఆ ఆవుకి లోలోపల బాధ ఉన్నా మూగజీవి కదా, మౌనంగా ఉంది. ఇదిలా ఉండగా ఒకరోజు అది చాలా నీరసంగా కనిపించింది.
అయ్యగారు, ఆ పాత ఆవు చాలా నీరసంగా ఉందయ్యా, పైకి కూడా లేవలేదు, రోజంతా పడుకోనే ఉంది. వెంటనే వెళ్ళి వైద్యుని తీసుకొని రమ్మంటారా? అది సరేలే గాని ఇంతకీ దాని కొని ఎన్నేళ్ళయ్యిందంటావు? దగ్గర దగ్గర 15-16 ఏళ్ళు అయ్యుంటద్దయ్యా. అదిరా సంగతి, దానికా వయసైపోయింది, అందుకే ఈ నీరసం. అది ఇంకేం దూడల్ని కంటుంది, ఇంకేం పాలిస్తుంది. రేపే దాన్ని కసాయి కొట్టుకు తీసుకెళ్ళి అమ్మేసిరా, ఓ 100 రూపాయలైనా వస్తాయి. అట్టాగేనయ్యా.
కిష్టయ్య మాటలకు కట్టుబడిన సత్తయ్య మరుసటి రోజు ఉదయం ఆ ఆవుని కసాయి కొట్టుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఇప్పుడింకా ప్రస్తుతం ఏం జరుగుతుందో చూద్దాం
నా చిట్టి తల్లి నాకెప్పుడో చెప్పింది, మనతో అవసరం ఉన్నంత వరకేనమ్మా మనల్ని చూసుకుంటారు, ఆ అవసరం తీరాక మనమేమైపోతామోనని. నిజమే కదా, ఈ మనుషులంతా ఎంతటి స్వార్థపరులు. నా దూడలు ఏ రోజు కడుపు నిండా పాలు తాగలేదు. పాలు పిండుతున్నామంటూ వీళ్ళంతా నా రక్తాన్ని పిండుకు తాగారు. ఇన్ని సంవత్సరాలు నా పాలతోనే కదా వ్యాపారం చేసి సంపాదించుకున్నారు. ఆ విశ్వాసం కూడా లేకుండా కనీసం ఆ దేవుడు నన్ను తీసుకెళ్లే వరకైనా ఆగకుండా నీచంగా చిల్లర డబ్బుల కోసం కసాయి వాడి కత్తికి నన్ను బలి చేస్తున్నారే. ఇలాంటి వాళ్ళ కోసమా నా బిడ్డల్ని అర్ధాకలితో ఉంచింది, నా శరీరాన్ని త్యాగం చేసింది? ఇలాంటి వాళ్ళన నేను దేవుళ్ళలా ఆరాధించింది
అనుకుంటూ లోలోపల కృంగిపోతూ మౌనంగా రోదించింది ఆవు. ఇంతలో ఆటాయి కసాయి కొట్టుకి చేరుకుంది. సత్తయ్య ఆటో దిగి కసాయి వారి కోసం చూస్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి పెద్దగా ఒక అరుపు వినిపించింది. సత్తయ్య ఉలిక్కిపడ్డాడు. అది ఇంకేమిటో కాదు, లోపల కసాయివాడు ఒక ఆవుని చంపగా అది పెట్టిన చివరి చావు కేక.
ఈ విషయం సత్తయ్యకి అర్థం కాగానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే అతను ఆటోలో ఉన్న తన ఆవు దగ్గరకు వెళ్ళి,
ఇన్ని సంవత్సరాలు ఈ చేత్తో నీకు మేత వేశాను, ఈ చేత్తో నీకు కాన్పులు చేశాను, ఈ చేత్తో నీకు పాలు పితికాను. చివరికి నిన్ను ఇదే చేత్తో ఆ కసాయి వాడికి అందించలేను. ఇందుకు నా మనసు ఏమాత్రం ఒప్పుకోవడం లేదు
అని సత్తయ్య ఆవుని పట్టుకొని కన్నీరు పెట్టుకున్నాడు.
పోనీలే సత్తయ్య, కనీసం నీకైనా నా మీద జాలి ఉంది. ఈ జన్మకి ఇది చాలు
అనుకొని ఆవు సంతృప్తి పడుతుంది. కాసేపటి తర్వాత సత్తయ్య ఆటో డ్రైవర్తో చెప్పి ఆ ఆవుని తన ఇంటికి తీసుకెళ్ళాడు.
నువ్విక్కడే మాతో పాటు ఉండు. నీ దూడ గురించి అస్సలు దిగులు పడకు. ఎట్టాగో ఆవుల్ని మేతకు తోలుకొస్తుంటాను కదా, అప్పుడు నీ దూడల్ని చూసుకోవచ్చులే. ఇక నేను వస్తాను.
నువ్వు నిజంగా దేవుడివి సత్తయ్య, నేను నీకెప్పటికీ రుణపడి ఉంటాను
అని తనలో తాను అనుకొని ఆ ఆవు ఎంతో సంతోషించింది. అలా సత్తయ్య ఆ ఆవుతో మాట్లాడి తన భార్యని పిలిచి విషయం చెప్పి కృష్ణయ్య ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు సాయంత్రం,
ఏరా సత్తయ్య, ఆవుని కసాయి కొట్లో అమ్మేసి వచ్చావా? అమ్మేసి వచ్చానయ్యా. ఆ కొట్టువాడు ఆవు ఖరీదు 100 రూపాయలు ఇచ్చాడయ్యా. ఇదిగోండయ్యా
అని సత్తయ్య తన ఇంటి వద్ద నుండి తెచ్చిన 100 రూపాయల్ని కృష్ణయ్యకి ఇవ్వబోయాడు.
ఏంది, అంత పెద్ద ఆవుకి 100 రూపాయలే ఇచ్చాడా? నిజం చెప్పు సత్తయ్య, వాడు 200 ఇస్తే నువ్వు నీ ఇంటికెళ్ళి 100 రూపాయలు దాచేసి ఇప్పుడు 100 అని అబద్ధం చెప్తున్నావా? అయ్యో, అంత మాట అనకండయ్యా. ఎన్నో ఏళ్లగా మీ ఉప్పు తిని బ్రతుకుతున్నానయ్యా. మీకు ద్రోహం చేస్తే నాకు మెతుకు కూడా ముట్టదయ్యా. ఇప్పటికైనా నిజం చెప్పు సత్తయ్య, ఆవుని కసాయి కొట్టులో అమ్మేసి రమ్మంటే మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళావు? దోచేసిన సొమ్ము దాచేయడానికి కాకపోతే ఎందుకెళ్ళావు?
కృష్ణయ్య తన మీద నింద వేయడాన్ని సత్తయ్య ఏ మాత్రం జీర్ణించుకోలేకపోయాడు. దాంతో ఉండబట్టలేక అసలు నిజం చెప్పేశాడు.
ఇదయ్యా జరిగింది. ఇన్ని సంవత్సరాల ఆ ఆవుని నేనొక బిడ్డలా చూసుకున్నానయ్యా. దాన్ని చంపుకోవడం ఇష్టం లేకే ఇట్టా చేశాను. నన్ను క్షమించండి అయ్యా. ఈ విషయం నాకు ఆటవాడు ముందే చెప్పాడు సత్తయ్య. కానీ ఇది నీ నోటి నుండి రాబట్టడానికే అలా మాట్లాడాను. కిష్టయ్య మాటలు విని సత్తయ్య ఆశ్చర్యపోయాడు.
ఆ ఆవును కొన్న దగ్గర నుంచి నేనే ఎక్కువగా లాభపడ్డాను. కానీ నేను ఆలోచించలేనిది నువ్వు ఆలోచించావు. చివరికి నువ్వు దాచుకున్న డబ్బు కూడా పెట్టి దాని ప్రాణాలు కాపాడావు. నువ్వు చాలా గొప్పవాడివయ్యా సత్తయ్యా. ఇందులో నా గొప్పతనం ఏముంది లేండయ్యా. ఈ విషయం తెలిస్తే మీరెక్కడ నాపై కోప్పడతారోనని భయపడ్డాను. కానీ మీరు చాలా మంచివారయ్యా, అర్థం చేసుకున్నారు. ఇంత మంచి పని చేసి భయం దేనికి సత్తయ్యా? వెళ్ళు, వెంటనే వెళ్ళి ఆ ఆవుని ఇక్కడికే తీసుకొచ్చేసాయి. తన దూడను చూసుకుంటూ ఇక్కడే సంతోషంగా ఉంటుంది. మంచి మాట చెప్పారు. ఇదిగోండయ్యా, ఇప్పుడే వెళ్తున్నా.
అని సత్తయ్య ఎంతో సంతోషంగా పరుగు పరుగున వెళ్ళి ఆ ఆవుని కిష్టయ్య ఇంటికి తోలుకొచ్చాడు. అస్సలు ఊహించని ఆ సంఘటనకి ఆవు చాలా సంతోషించింది. అలా అది తన దూడల్ని చూసుకుంటూ ఒకానొక రోజు సంతృప్తిగా కనుమూసింది.